సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ ఎంపీడీఓ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ చాందీబాయి చౌహాన్ అధ్యక్షతన సోమవారం జరిగింది. ఈ సమావేశానికి నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోల సంజీవరెడ్డి హాజరై ఆయా శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నారాయణఖేడ్ నియోజకవర్గంలో విద్యా, వైద్యం, మౌలిక సదుపాయాల కల్పనకు తాను మొదటి ప్రాధాన్యం కల్పిస్తానని తెలియజేశారు. నియోజకవర్గంలో మెరుగైన విద్యను అందించేందుకు చర్యలు తీసుకుంటామని విద్యాధికారులకు సహకరించాలని కోరారు. రోగులకు మెరుగైన వైద్యం కోసం చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
ఎందుకంటే వాళ్ళకి నేను మీ పెద్ద నేను అజమాయిషి ఏం కాదు, కంట్రోల్ వాళ్ళు కరెక్ట్గా పనిచేయాలి. మన ఏరియా ఉన్నారు, మన పిల్లలు ఉన్నారు, మన టీచర్లు ఉన్నారు, వారికి విద్యాపరంగా స్టాండర్డ్స్ పెంచుదామని చెప్తున్నారు. విద్య మొత్తం నిర్మూల ఇదైపోయింది, మొత్తము వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది విద్యా వ్యవస్థ. కాబట్టి మనం దాని గురించి ప్రక్షాళన చేసుకొని ఎక్కడ టీచర్ పోస్టులు మనకు అవసరం ఉంటే రిక్వైర్మెంట్ ఇవ్వండి చెప్పిన నేను. కలెక్టర్ గారు రివ్యూ కూడా ఉండే ఇరవై తారీఖు నాడు కలెక్టర్ గారు ప్రతి తాండాలో కూడా ఉన్న స్కూల్ ఏమన్నా మూతపడ్డాయి ఉంటే కూడా తెప్పించే ప్రయత్నం చేద్దాం. మీరు స్ట్రెంత్ కరెక్ట్ ఉండేట్లు చూసుకోండి. ఎందుకంటే అక్కడ ఇప్పుడు మీరు నల్గొండ జిల్లా చూసినా, ఇక్కడ సిద్దిపేట చూసినా, ఎక్కడ చూసినా కూడా వాళ్ళందరూ కొంచెం అంతనో ఇంతనో విద్యాపరంగా మనకంటే ముందంజలో ఉన్నారు. కాబట్టి అధికారులు సహకరించి, మండలాధికారులు కానీ అందరూ సహకరించి, ప్రజాప్రతినిధులు మనం కూడా అందరము ఈ ప్రభుత్వ సంక్షేమాలు ప్రజలకు పోయే విధంగా, ప్రజలకు అందరికీ అందే విధంగా మనం కృషి చేసుకోవాలి. మనము తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంటే బాగుపడతామని అనుకున్నాం. సరే, ఎంత మటుకు బాగుపడ్డామో మీ అందరికీ కూడా తెలుసు. కాకపోతే ఇంకా కూడా కొన్ని వివక్షకు గురవుతా ఉన్నాం. అప్పుడు కూడా వెనుకబడ్డ ప్రాంతాలు అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతోనే మనము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడదీసి మాకు ప్రత్యేక తెలంగాణ గళం వినిపించడం జరిగింది. దాంట్లో భాగంగానే మనం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఇంకా కూడా వివక్షకు గురవుతా ఉన్నాం. మన ప్రాంతం ఇంకా కూడా వెనుకబడ్డ ప్రాంతాలు వెనుకబడ్డ ప్రాంతాలుగానే మిగిలిపోతున్నాయి. ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తం ఫండ్స్ మొత్తం తీసుకొని పోతా ఉన్నారు వాళ్ళకు సంబంధించిన నియోజకవర్గాలకు. దాని గురించి కూడా మనం ఇంకా కూడా దృష్టి సారించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి దీంట్లో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి మనకు మన భాగం మనకు దక్కే విధంగా మనకు ఏదైతే ఉన్నదో మన ఫండ్స్ మనకు వెనుకబడ్డ ప్రాంతానికి ఎన్ని నిధులు, అత్యధిక నిధులు తీసుకొచ్చే విధంగా నా తరఫున నేను కృషి చేస్తానని చెప్తా ఉన్నా. మీరందరూ కూడా దానికి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి చెప్తాను. ముఖ్యంగా సర్పంచ్ సోదరులకు అయిపోయింది, నెల అయితే అయిపోయి, ఇప్పటికే కొంతమంది ఆరు నెలల ముందు నుంచే చెప్తున్నారు, ఏ మాది అయిపోయింది, మా పీరియడ్ అయిపోయింది అని చెప్పి. సెక్రటరీలకు ఏం బాగా చేస్తలేరు అని మీరు సెక్రటరీలకు అడిగితే సర్పంచులు స్పందిస్తలేరు సార్. ఎందుకు స్పందిస్తలేరు అంటే మాది అయిపోయింది, మా పీరియడ్ అయిపోయింది ఆరు నెలల ముందు నుంచే. కానీ అది అది బాధ్యత రాహిత్యం అవుతుంది. మీరు సర్పంచులు మీ పీరియడ్ అయిపోయిన తర్వాత కూడా కొత్తగా సర్పంచులు ఎన్నుకునే దాకా కూడా మీరు ఇంకా మనకు మన మీద బాధ్యత ఉంటుంది. కాబట్టి మీరు పంచాయత్ సెక్రటరీలతో కోఆర్డినేట్ చేసుకొని ప్రజా సమస్యల మీద ఇంకా దృష్టి సారించాలి. అప్పటి కొత్తగా ఎన్నుకునే బాడీ దాకా కూడా మీరు నాకు సహకరించాలి అని చెప్పేసి చెప్తూ మీ బాధ్యత ఉన్నదని చెప్పి శాఖలను మనం రివ్యూ చేసుకోలేకపోయినాం. చాలా ముఖ్యంగా విద్యుత్ శాఖ, విద్యుత్ శాఖలో చూసినాం. ఇది ఫస్ట్ మీటింగ్ నాది. ఫస్ట్ మీటింగ్లోనే ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఏ గారు మీరు ఏయ్యా మీరు మరి ఇన్ని ఈ సమస్యలు ఉండొద్దు. మళ్ళా సమస్యలు ఉంటే ఈ సమస్యలు అయిపోగానే ఇంకా సమస్యలు వస్తాయి. పాత సమస్యలను కంప్లీట్గా కంప్లీట్ చేయాలి. మూడు నెలల వరకు ఈ సమస్యలే మిగిలిపోదు. అంటే మూడు నెలల పీరియడ్ అని నేను చెప్తున్నా మీకు. కానీ మీరు ఎఫిషియెంట్ ఉంటే మనం దృష్టి సారిస్తే పదిహేను రోజులు అయిపోవచ్చు, నెల రోజుల లోపల కూడా కంప్లీట్ కావచ్చు. కానప్పటికీ మళ్ళీ కూడా మీ జిల్లా అధికారుల దృష్టికి తీసుకురండి, లేకుంటే నా దృష్టికి తీసుకురండి. జిల్లా అధికారులతో నేను కూడా మాట్లాడతా, మాట్లాడి కంప్లీట్ చేసుకుందాం. ఇక మేము మీకు కూడా చెప్పిన మూడు నెలలు అయితే మూడు నెలలు, మళ్ళీ మూడు నెలల దాకా ఇక మళ్ళీ మీటింగ్ దాకా మనం అడగం అధికారులం అంటే అధికారులు చేయరు, అది కాదు, బాధ్యత ఉండదు వాళ్ళకు. మనం మూడు నెలల లోపల ఈ సమస్యను ఈ రోజు ఈ రోజు మనం ప్రస్తావించినాం, ఏమైంది సార్ అని మళ్ళీ అడగాలి. నేను చూసిన కాడికి ఇప్పుడు సంజీరావుపేట సోదరులు ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ వాళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు. అనంతసాగర్ నుంచి కూడా అడగడం జరిగింది అన్ని జాగాల. కాకపోతే ప్రతి ఒక్కరు కూడా మీరు తీసుకొని ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొని పోవాలి. వాళ్ళు కూడా మనం రిపీటెడ్గా అడిగితే ఖచ్చితంగా సహాయ సహకారాలు అందిస్తారు, అందిరనే మాట లేదు. కండక్ట్ చేసిన ఒకటే కాకుండా అందరి అధికారులు మొత్తం డిపార్ట్మెంట్లు మీ కిందికి వస్తాయి. అన్ని డిపార్ట్మెంట్లకు కూడా బాధ్యత మీద ఉంటుంది. ఎంఈఓ లేడని మనం పక్కకు పెట్టేస్తే మీ అంటే కాదు. ముఖ్యంగా నేను అన్నింటిలో కూడా విద్యాపరంగా ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలని చూస్తాను. మనకు ఉండేది అది విద్య, వైద్యం, తర్వాత మౌలిక సదుపాయాలు, దాని తర్వాత ఇక ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎట్లయినా ఉంటాయి. కాకపోతే విద్యాపరంగా మనము నాణ్యమైన విద్యత అందిస్తే, ఒక హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు కూడా నాణ్యమైన విద్య ఉంటే ఇక ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి ఎవరు ఆలోచించరు. ఆయన ఆయన సొంత కాళ్ళ మీద నిలబడి బతికే విధంగా ఆయన కృషి చేస్తాడు. కాబట్టి విద్యాపరంగా మనము ఎన్నో మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. గురుకులాలు కూడా చెప్పడం జరిగింది. గురుకులాలలో కూడా మరి మౌలిక సదుపాయాలు లేవు, స్కూల్ బిల్డింగ్స్ లేవు. దాన్ని కూడా మొన్న రివ్యూలో కూడా ప్రభుత్వం దృష్టికి నేను ప్రత్యేకంగా తీసుకొని పోయినా. విద్యాపరంగా వెనుకబడ్డదంటే వెనుకబడ్డదని ఎప్పుడు గత ప్రభుత్వాన్ని తిట్టుకుంటూ కూర్చుంటే నడవదు. గతంలో ఉన్న ప్రభుత్వాలు ఏం చేసినాయంటే అరవై ఏళ్ళ పరిపాలన ఏం చేసిండ్రు, అరవై ఏళ్ళ పరిపాలన ఏం చేసిండ్రు అనే చెప్పారు. పదేళ్ళు అదే గడిపారు, పదేళ్ళు అదే మాట చెప్పుకుంటా గడిపేసారు. అందుకే నేను కూడా మా అధికారులతో రివ్యూ అయినప్పుడు నేను కూడా పాల్గొన్నా. పాల్గొన్నప్పుడు ఏం చెప్పినంటే, సార్ మనం అందరం మంత్రుల దృష్టికి కూడా తీసుకొని పోయినా, మనం గత ప్రభుత్వాలను తిట్టుకుంటూ పోతే గత పదేళ్ళు ఏం చేసింది ఏం చేసింది అయితే మనకి దాని సొల్యూషన్ కాదు. వాళ్ళు చెయ్యని, వాళ్ళు చేసిన తప్పిదాలను, గతంలో చేసిన ప్రభుత్వాలు ఏవైతే సాధ్యం కాలేదో వాటిని మనం ముందుకు తీసుకొని పోయి మనం కూడా అట్లా చేయకుండా కష్టమైనా సరే వాళ్ళు చేసిన తప్పిదాలు కాకుండా వాళ్ళు చేసిన పనులు ఇంకేం మిగిలిపోయినాయో, వాళ్ళు చేయని పనులు ఇంకేమున్నాయో, వాళ్ళ దృష్టికి రాని పనులు, తర్వాత తప్పిదాలు ఎక్కడ జరిగినాయి, బీదోళ్ళకు ఎక్కడ బెనిఫిట్స్ పొందలేదు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎక్కడ అందలేదో అవి గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టినాయి. కానీ కొత్తగా మారిన ప్రభుత్వంలో కూడా, కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వంలో ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు కూడా ప్రతి ఒక్కరికి అర్హునికి అందాలనే ఉద్దేశంతో మనమందరం పనిచేస్తాము. దాంట్లో నా కోఆపరేషన్ మీకుంటది, మీ కోఆపరేషన్ నాకు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.